ఖైరతాబాద్ మహాగణపతి దగ్గర భక్తుల రద్దీకి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అనూష ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
భక్తుల కొంగు బంగారంగా పిలిచే ఖైరతాబాద్ వినాయకుడి దర్శనం ప్రారంభమైంది. కొద్దిసేపటి క్రితమే సీఎం రేవంత్ రెడ్డి తొలి పూజ చేయడంతో భక్తులకి దర్శనానికి అనుమతినిస్తున్నారు. అయితే 70 అడుగుల ఎత్తుగల సప్తముఖ మహాశక్తి గణపతి ఈ రోజు ప్రజలందరికీ దర్శనమిస్తున్నాడు. ఉదయం నుంచే కూడా ఇక్కడ భక్తుల రద్దీ అధికంగానే ఉంది. 11 గంటల నుంచి 11:30కి పూజ పూర్తవడంతో ఇంకా భక్తుల రద్దీ విపరీతంగా పెరుగుతుందని చెప్పవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు నాలుగు కూడళ్ళు, ఖైరతాబాద్లో నాలుగు కూడళ్ళ నుంచి కూడా భక్తులకి దర్శనానికి అనుమతినిస్తున్నారు. అయితే ఉదయం నుంచే నగర వ్యాప్తంగా ప్రజలు భారీ సంఖ్యలో దర్శనానికి వస్తున్నారు. సాధారణంగా ఖైరతాబాద్ వినాయకుడిని చూడడానికి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారు. అయితే వరుసగా 2 రోజులు సెలవు అవ్వడం, ఇవాళ రేపు సెలవడంతో ఈ 2 రోజుల పాటు కూడా అధికంగా భక్తుల తాకిడి ఉన్నట్టయితే తెలుస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నాము, ఉదయం నుంచి కూడా లైన్లో నిలబడ్డారు. ఎప్పుడు పూజ అయిపోతుంది, ఎప్పుడు వినాయకుని మహాగణపతిని దర్శించుకుందామా అన్నట్టుగా ఎదురు చూస్తున్నారు. అయితే ఇక్కడికి వచ్చే భక్తుల కోసము ఇక్కడ ప్రభుత్వం అన్ని రకాల సౌకర్యాలను అయితే ఏర్పాటు చేసింది. వాటర్ కానీ మెడికల్ ఫెసిలిటీని అన్నిటిని ఏర్పాటు చేసింది, వాటర్ని ఏర్పాటు చేసింది. అలాగే లైన్లో నిల్చున్న భక్తులు అస్వస్థతకు గురైనప్పుడు వెంటనే స్పందించేలా ఆ 2 అంబులెన్స్లను కూడా ఏర్పాటు చేసింది. అపోలో ఆసుపత్రి మెడికల్ సర్వీస్ను అందిస్తున్నట్లయితే ఇక్కడ ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ నిర్వాహకులు అయితే చెప్పారు. దర్శనం చేసుకున్న సమయంలో ఎలాంటి తొక్కిసలాట జరగకుండా నాలుగు వైపులా దర్శనంకు వచ్చే విధంగా బారికేడ్లను అయితే ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛిత ఘటనలు జరగకుండా భారీగా పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ ప్రజలను అదుపు చేస్తూ పోలీసులు అయితే బందోబస్తు చేస్తున్నారు. అయితే 11 రోజుల పాటు ప్రత్యేక పూజలు అయితే ఖైరతాబాద్ బడా గణేష్కి అందిస్తారు. ఈ 11 రోజుల పాటు 24 గంటలు పోలీస్ పహరా అనేది ఇక్కడ ఉంటుంది. అలాగే ఎప్పటికప్పుడు సీసీ కెమెరాలలో చూసి ఎలాంటి అవాంఛిత ఘటనలు జరగకుండా కూడా సీసీ కెమెరాలలో చూసి ఏర్పాటు చేస్తున్న ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. అయితే ఇక్కడికి వచ్చే భక్తులను సంతోషపరిచేందుకు కూడా పిల్లలతో కోలాటం, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఇక్కడైతే చేస్తున్నారు. అయితే ఈ ఏడాది సప్తముఖ మహాశక్తి వినాయకునికి ఒక ప్రత్యేకత ఉంది. ఒక్క అడుగుతో ప్రారంభమైన ఖైరతాబాద్ గణపతి ఈ ఏడాదికి 70 ఏళ్ళు పూర్తి చేసుకున్నాడు. ఈ సందర్భంగా 7 అనే సంఖ్యకి ప్రత్యేకంగా స్థానం ఇచ్చారు. అయితే 70 అడుగుల మట్టి గణపతిని 70 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా 70 అడుగుల మట్టి గణపతిని చేశారు. అలాగే 7వ తారీఖు వినాయక చవితి రావడం, 17వ తారీఖు నిమజ్జనం చేయడం, ఇవన్నీ సప్తముఖాలతో గణేష్ విగ్రహ తయారీ అయితే జరిగింది. అలాగే ఒకవైపు శ్రీనివాస కళ్యాణం, మరోవైపు శివపార్వతుల కళ్యాణం ఏర్పాటు చేసి లేట్ మ్యారేజెస్ కానీ ఇలాంటి కళ్యాణంలో ఇబ్బందులు, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, అలాంటి సమస్యలను తొలగించడానికి ఇలాంటి విగ్రహాలను దర్శించే అవకాశం కల్పించామని అయితే ప్రజలు చెప్తున్నారు, నిర్వాహకులు చెబుతున్నారు. అలా ఈసారి ప్రత్యేకంగా రామ్లల్లాని కూడా అయోధ్య వెళ్ళి చూడలేని వారు కూడా రామ్లల్లాని చూసేందుకు వీలుగా కూడా ఇక్కడ రామ్లల్లాని ఏర్పాటు చేశారు. రాహుకేతులను కూడా ఏర్పాటు చేశారు. చాలా ప్రత్యేకంగా 70 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా పూర్తిగా ఎకో ఫ్రెండ్లీ వినాయకుని అయితే ఇక్కడ తయారు చేశారు. ప్రభుత్వం ఏదైతే ప్రమోట్ చేస్తుందో ప్రతి ఒక్కరు మట్టి గణపతిని పూజించాలని, ప్రతి వాడలో మట్టి గణపతి వెలవాలని ఎలా అయితే అనుకుంటున్నారో అదే విధంగా ఖైరతాబాద్ ఉత్సవ కమిటీ కూడా అదే నిర్వహిస్తుంది. అంత పెద్ద 70 అడుగుల ఎత్తును కూడా మట్టి గణపతిని అయితే తయారు చేసింది. అయితే ఇక్కడ కొంతమందిని అడిగి తెలుసుకుందాము, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు అనే విషయాలని. హాయ్, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఫీల్ అవుతున్నారు చెప్పండి.
ఖైరతా జోడిమెట్ల మంచిగా ఉన్నాయి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఈసారి మంచి ఏర్పాట్లు. లేదు, సెకండ్ టైం. ఏం లేదు, మంచిగానే ఉంది. ఓకే.
ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
మేము గత 3 సంవత్సరాల నుంచి వస్తున్నాము. గత 3 సంవత్సరాల నుంచి భక్త జన సంద్రోహం చాలా ఎంతో సంతోషంగా గణేశుడిని చూడడానికి, ఖైరతాబాద్ గణేశుడిని, అలాగే భారీ వినాయకుడు జంట నగరాలు అండ్ తెలంగాణ మొత్తం కొలువు తీరిన గణేష్ ఈరోజు ఖైరతాబాద్లో కూడా కొలువు తీరాడు. చాలా ముఖ్యమైన గణేశుడు ఇక్కడ. సో చాలా సంతోషంగా ఉంది ఇక్కడ వచ్చి దర్శించుకోవడానికి.
సో మీరు ఎక్కడి నుంచి వచ్చారండి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇవాళ మౌనవ్రతం.
సో ఇది చూస్తున్నాం అంటే ప్రతి ఒక్కరు ఇక్కడ అన్ని రకాల ప్రజలకు ఎలాంటి సమస్యలు లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశారని, ఎలాంటి ఇబ్బంది లేకుండా లైన్లో సజావుగా వెళ్ళేలాగా, దర్శనం సజావుగా అయ్యేలాగైతే తగిన ఏర్పాట్లు చేశారని ప్రజలైతే అంటున్నారు. ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి. Over to studio.